Hi friends, welcome to Suja Susan terrace garden. ఈరోజు వీడియో ఏంటంటే ఉస్తికాయల మొక్క. ఇది వంకాయ జాతికి చెందిన మొక్క. ఇది వంకాయ మొక్కలానే పెరుగుతుంది. మేము కూడా దీన్ని వంకాయ మొక్కనే అనుకున్నాం. దీన్ని ఇంగ్లీష్లో turkeyberry అని పిలుస్తారు, తెలుగులో ఉస్తికాయలు అని పిలుస్తారు. 2 మంత్స్లో పువ్వులు కాయలు వచ్చేస్తాయి. ఈ మొక్క చాలా ఈజీగా పెరుగుతుంది. ఇది వంకాయ జాతికి చెందిన మొక్క కాబట్టి దీని కాయలు చిన్న చిన్న వంకాయల్లాగా రౌండ్గా ఉంటాయి. వీటిని వెజిటబుల్స్గా పరిగణిస్తారు. చెన్నైలో వెజిటబుల్ షాపుల్లో అమ్ముతూ ఉంటారు. అన్ని మొక్కలతో పాటు పోషకాలు ఇవ్వచ్చు. ఈ మొక్క ఎటువంటి సాయిల్లో అయినా పెరుగుతుంది. ప్రొద్దున సాయంత్రం వాటర్ ఇస్తూ ఉండాలి. ఎండ తగిలేలా చూసుకోవాలి. చాలా ఔషధ గుణాలు కలిగిన ఈ మొక్కను మన గార్డెన్లో పెంచవలసిన అవసరత ఎంతైనా ఉంది. మిగతా అన్ని వెజిటబుల్స్ లాగానే దీన్ని కూడా శ్రద్ధగా అందరూ పెంచవలసిన మొక్క. దీనికి ఇదే మా గార్డెన్లో వచ్చింది. మేము శ్రద్ధగా పెంచాం. దీని పువ్వులు తెల్లగా అందంగా ఉంటాయి. దీని పువ్వులు కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. చిన్న చిన్న ముళ్ళు కలిగి ఉంటాయి. చూడండి ఎన్ని కాయలు. ఈ కాయలు ఉపయోగాలు అనంతం. బీపీ, షుగర్ కంట్రోల్కి చాలా మంచిది. క్యాన్సర్ ప్రివెన్షన్ చాలా హెల్ప్ అవుతుంది. రక్తంలో హెమోగ్లోబిన్ పెంచుతుంది. వీటి కాయలను వివిధ వంటకాల్లో ఉపయోగిస్తారు. చెన్నైలో అందరూ సాంబార్లో, కూరల్లో, పచ్చళ్ళలో ఉపయోగిస్తూ ఉంటారు. మేము చెన్నైకి వచ్చిన తర్వాత ఈ మొక్క గురించి తెలుసు. మేము కూడా చెన్నైలో ఉన్నాం కాబట్టి ఈ కాయలను కూరల్లో, సాంబార్లో వేస్తూ ఉంటాం. చాలా రుచిగల ఈ కాయల్లో పోషక విలువలతో పాటు వ్యాధి నిరోధక శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కాయలను ఎండబెట్టి మజ్జిగలో నానబెట్టి ఒరుగులు అని పిలుస్తారు తమిళ్లో, వడియాల్లాగా చేసుకుంటారు. దీని కాయల్లో ఎక్కువ గింజలు ఉంటాయి కాబట్టి గింజలను తీసివేసి పచ్చడి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మొక్క ఈజీగా పెరుగుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ మొక్కను మీరు కూడా పెంచండి. ఆరోగ్యం, ఆనందం పొందండి. అందరూ ఆనందంగా మొక్కలు పెంచండి. Like, share and subscribe to my channel. Have joyful gardening.